ఇవి రెండు సాయిల్ సార్.
హ్మ్.
ఇదొక భూమి, ఇదొక భూమి అనుకుందాం.
రెండు రకాల భూములు.
ఆ, రెండు రకాల భూములలో ఒక ఫార్మరు మన ఆక్వా జెల్ అనేది ఇట్లుంటుంది ఎగ్జాక్ట్లీ.
హ్మ్. హ్మ్.
సో ఇది ఆక్వా జెల్. ఇది ఏం చేస్తుంది సార్ అంటే ప్రధానంగా యాభై శాతం వాటర్ను సేవ్ చేస్తుంది. What సేవ్ చేస్తుంది, వాటర్ను సేవ్ చేస్తుంది ఒకటి.
save చేస్తా.
తర్వాత ఫర్టిలైజర్ను నలభై శాతం వద్దంటది, వేసుకోకండి వేసుకోకండి సేవ్ చేసుకోమంటది.
హుహు. తీసుకోదు. ఓకే.
అంటే ఇప్పుడు ఒక పది కట్టలు వేసిండు అనుకోండి, నాలుగు కట్టలు కాపాడుకోవచ్చు.
హ్మ్.
ఫర్టిలైజర్ తగ్గించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు పెట్టుబడి మిగులుతుంది, అంతే కదా సార్.
ఆ!
రెండోది వాటర్ ఎక్కు ఇంకొకటి ఏంటంటే అతివృష్టి, ఎక్కువ వర్షాలు పడ్డాయి.
వర్షాలు. ఆ!
ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు మొక్క ఏమైందంటే ఎర్రగా నీళ్ళన్నీ భూమిలోనే ఉండి మొక్క ఎర్రగా అయిపోతుంది.
మొక్క తీసుకోదు మొత్తం.
మొక్క తీసుకో పోషకాలు తీసుకోదు, మొక్క ఎర్రగా అయిపోయి ఆగిపోతుంది.
పోషకాలన్నీ తీసుకోదు. ఆగిపోద్ది. గ్రోత్ ఆగిపోద్ది.
సో దానివల్ల ఏమైందంటే ఫర్టిలైజర్ వేస్ట్గా వృధా అయిపోతుంది, మనం పెట్టిన పెట్టుబడి అంతా వృధా అయిపోతుంది. ఇది ఉమ్, ఉమ్, ఉమ్.
అని దాన్ని బట్టే ఏస్తాంగా మనం కూడా ఎరువులు కూడా వర్షం పడేటప్పుడు వేయం కదా! వర్షం లేనప్పుడే ఏస్తాం. మళ్ళీ అది కాక మొత్తం డ్రిప్ సిస్టమ్ కదా ఇప్పుడు.
ఇది ఏమై ఎస్ ఎస్ ఇది ఏం చేస్తుంది సార్ అంటే ఆక్వాజెల్ అనేది ఎక్కువ నీరు ఉన్నది అనుకోండి భూమిలో, ఆ నీరును అవసరం ఉన్నంత ఉంచుకొని మిగతాది డెప్త్కు తీసుకెళ్తుంది.
అంత వాటర్ ఎక్కువ వేయదు. హ్మ్. హ్మ్. లోపల తీసుకెళ్ళే గుణం ఉంటది.
మొత్తం లోపలికి తీసుకెళ్ళి మొక్క ఏదైతే ఎయిర్ వ్యవస్థ ఉంటుందో ఆ ఎయిర్ వ్యవస్థ ఉన్న కాడ వాటర్ మొక్కకి ఎంత కంటెంట్ అవసరమో అంతే ఉంచుతుంది.
హ్మ్.
దీని యొక్క ప్రత్యేకత అదే. సో ఎలా అనేది మనం ఒకసారి చూద్దాం. నేను ఏం చేస్తున్నా సార్ అంటే కొంత కొంత లిక్విడ్ను ఈ యొక్క ఆక్వాజెల్ను నేను ఈ ఈ ఈ భూమిలో వేసిన.
హ్మ్.
యా పర్లేదు. ఇప్పుడు మనం ఏం చేస్తాం సార్ అంటే దమ్ము చేసేటప్పుడు భూమిలో కలిసిపోతుంది.
కలిసిపోవాలి. హ్మ్. అంటే దీంట్లో మామూలుగా గడ్డి మురగటానికి సూపర్ ఏత్తన్నాం. సూపర్ వాడతాం.
వేసుకోవచ్చు, ఏం కాదు.
ఏం కాదు కదా! హ్మ్. అదే అంట.
మీరు ఏదైనా దీంతో కలుపుకోవచ్చు, ఫర్టిలైజర్లో కలుపుకోవచ్చు, సూపర్లో కలుపుకోవచ్చు, ఇసుకలో కలిపి చల్లుకున్నా ఇంకా శుభ్రంగా.
ఆ! అదే మరేమన్నా ఆ! అందుకే అడుగుతున్నా. ఎందుకంటే గడ్డి ఉంది కాబట్టి సూపర్ ఏసి దమ్ చేస్తాం.
అవును
వేసేసిన తర్వాత వారం రోజుల దాకా దాంట్లో విత్తనం వేయం.
అవునవును.
వారం రోజుల తర్వాత వేస్తాం.
ఏంటంటే అన్ అన్వాంటెడ్ అనేది కంపోస్ట్ అయిపోతుంది.
ఆ!
దానివల్ల సూపర్ వల్ల ఏమవుతుందంటే అన్వాంటెడ్ మనకు ఉపయోగం లేదంత దంటు కానీ ఈ గడ్డి జాతులు అన్నీ మురిగిపోయి ఒక ఫర్టిలైజర్గా తయారవుతుంది.
అదే. అన్నీ మురిగిపోతాయి.
అది అదే మనకు ఒక రకంగా డిఏపి వేసినట్టు.
అవును. ఆ! అందుకేగా మరి మూడు కట్టలు వేసేసి తర్వాత ఏమి వేయము ఇక.
ఎస్ ఎస్ సో ఇప్పుడు ఏం చేద్దాం సార్ అంటే ఇతను వాడలేదు, ఇతను వాడిండు, ఓకేనా సార్.
హ్మ్. ఆ! ఇదొకటే. ఆ! హ్మ్.
ఈ వాడినటువంటి దానికి దీనికి వాటర్ వచ్చింది, అతివృష్టి అయింది అనుకుందాం మనం అన్నట్టు మీరు అంటారు కదా ఎక్కువ వర్షం వచ్చింది.
హ్మ్. హ్మ్.
మనము ఈ రకంగా వర్షం పడ్డప్పుడు ఏయని ఫార్మర్ లే ఏమై ఏం జరుగుతుంది సార్ అంటే భూమిలో ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో గడ్డి మందుల ప్రభావం వల్ల భూమి లోపలికి వాటర్ పోదు.
హ్మ్. హ్మ్.
సేమ్ టైం మనం వేసిన ఫర్టిలైజర్ కూడా ఏరు వ్యవస్థ ఎంత లోతున్నదో అంత లోతుకు ఫర్టిలైజర్ పోదు.
హ్మ్.
పోకడం వల్ల ఒకటో పొరకాన్నే మనం వేసిన ఫర్టిలైజర్ ఆగిపోతుంది.
హుహు.
మొక్క ఏర్లు కరివేపాకు అన్న ఇంకోటి ఇంకోటి హార్టికల్చర్ స్పెషల్గా చెప్పాలంటే వాటి ఏర్లు చాలా లోతులో ఉంటాయి.
హ్మ్.
మనం వేసిన ఫర్టిలైజర్ పైన ఉంటుంది.
హ్మ్.
చాలామంది రైతులు ఏంటంటే చెట్టు చుట్టూరుగా తవ్వి వేస్తూ ఉంటారు, ఏరుకి వెళ్తే ఏమన్నా యూజ్ అవుద్ది ఏమన్నా.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుందంటే చాలా తక్కువ లోపల ఉంటుంది. ఇంకోటి ఈ వర్ష ప్రభావం వల్ల ఈ పై పైన ఉన్నటువంటి పోషకాలన్నీ ఇంతకు ముందు పంటకు వేసిన ఫర్టిలైజర్ కావచ్చు, భూమిలో సహజంగా తయారు చేసుకునే, ఇప్పుడు మీరు సూపర్ అయితే సహజంగా తయారు చేసుకున్నారు ఆ ఫర్టిలైజర్లో ఉన్న పోషకాలు కావచ్చు, అవి ఏంటంటే నీళ్ళలో తేరుకుంటాయి.
హ్మ్. హ్మ్. ఆ!
నీళ్ళలో తేరుకున్నప్పుడు ఏమవుతుంది సార్ అంటే ఈ వాటర్ ఎక్కువైనప్పుడు కోతకు గురవుతుంది భూమి, అంటే నీళ్ళు భూమిలో నుంచి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. ఎక్కువ బయటికెళ్ళిపోతాయి. గండ్లు పడి.
వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ భూమిలో ఉన్న పోషకాలన్నీ వేరే చెరలోకి వెళ్ళిపోతాయి, వాటర్లో కలిసి బయటికి వెళ్ళిపోతాయి.
బయటికి బయటికెళ్ళిపోతాయి. కాలువలోకెళ్ళిపోతాయి.
అప్పుడు ఫర్టిలైజరు పోషకాలు మొత్తం పోయినప్పుడు మొక్కలో భూమి లోపల ఏం తేలుతుందంటే దీన్ని అసిడిక్ నేల అంటారు అన్నట్టు, అంటే ఆమ్లత్వం కలిగినటువంటి నేల.
హ్మ్.
ఈ ఆమ్లత్వం కలిగిన నేలలో ఏమవుతుందంటే చౌడు ఏర్పడుతుంది.
హ్మ్.
ఇంకా లేవుగా భూమిలో కావాల్సిన పోషకాలన్నీ. చౌడుగా ఏర్పడినప్పుడు మొక్క గిడసబారిపోయి ఎంతసేపు పెట్టింది పెట్టినట్టే ఉంటుంది. పొలంలో అయితే పిలకలు రావు, ఇంకా వేరే మొక్కజొన్న కానీ అవన్నీ ఎర్రగా అయిపోయి అక్కడనే ఉండిపోతుంది.
హ్మ్.
సో అలాంటి సిచ్యువేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది సార్.
హ్మ్.
మనము ఇది కనుక గమనిస్తే దీనిలో ఆక్వాజెల్ కలిపినాక ఇప్పుడు ఏమైందంటే వర్షం పడ్డది, భూమిలో మొక్కలో ఉన్న వర్షం ఇక్కడ ఈ భూమిలో మొక్క ఉన్నది, మనం వేసిన ఆక్వాజెల్ ఏం చేసిందంటే మొక్కకు అవసరం ఉన్నంత వాటర్ ఉంచుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తర్వాత ఇంకేమన్నా వాటర్ ఎక్కువ పోసినాం అనుకోండి పోతుంది, వాటర్ మాత్రమే పోతుంది, కానీ భూమిలో ఉన్న పోషకాలను లాక్ చేసి పడేస్తుంది.
బయటికి.
ఇది భూమిలో ఉన్న పోషకాలను ఎరువులను మొత్తం లాక్ చేసి ఇదేం చేస్తుందంటే కంప్లీట్ పోనీయది, ఇట్లా కాపాడుతుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది మనం మామూలుగా ఈ ఈ రకం చూస్తే ఏమవుతుంది సార్ అంటే కంప్లీట్ పోతుంది, ఫర్టిలైజర్ పోతుంది, పోషకాలు పోతాయి, మొక్క ఈ భూమిలో నీళ్ళు ఇలాగే ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్ పోకుండా మొక్క ఎర్రబడిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
దీని రకంగా చౌడు వస్తుంది, మొక్క ఎదుగుదల రాకపోతే దిగుబడి మైనస్ అవుతాం, ఫర్టిలైజర్ వేస్ట్ అవుతుంది. ఇది మనది ఏంటంటే కంప్లీట్ వాటర్ అనేది ఇట్లాగే ఇంకుతుంది, ఉంచుకుంటుంది, ఫర్టిలైజర్ సీల్ అయిపోతుంది, పోషకాలు సీల్ అయ్యి సీల్ చేస్తుంది.
అబ్జర్వ్. హ్మ్.
మొక్క ఉన్నదనుకోండి, మొక్కకు అవసరం ఉన్న వాటర్ ఉన్నది, ఫర్టిలైజర్ ఉన్నది, పోషకాలు ఉన్నాయి కాబట్టి తీసుకుంటుంది.
దాంట్లోనే ఉంది.
ఎక్కువ వాటర్ పోసినాం అనుకోండి ఎగ్జాంపుల్, వాటర్ మాత్రమే బయటికి పంపిస్తుంది, భూమిని కోతకు గురి కానియదన్నమాట.
హ్మ్. అదే.
ఈ రకంగా యూజ్ అవుతుంది. దీన్ని ఒకసారి మీరు టచ్ చేయండి సార్, భూమి చాలా లూజ్ అయిపోతుంది, ఆహా స్పాంజ్ లాగా వస్తుంది, రైట్.
స్పాంజ్‌లాగా.
సో మీరు ఒకసారి టచ్ చేయండి,
<chuckles> నేను ఫస్ట్ టైమ్ ఇది చూడటం.
లోపలికి పెట్టండి గట్టి.
అరే! నిజమే.
బాగుంటుంది ఇది.
మెత్తగా అయిపోయింది.
స్పాంజ్ లాగా అయింది.
ఇది నేను మెరాకిల్ చేస్తుందని చెప్తున్నా సార్ ఈ ఇయర్.
ఎస్ ఎస్ కరెక్టే.
అంటే ఈ ఇయరే వచ్చింది కదా ఈ ప్రోడక్ట్.
ఎస్.
ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు ఫార్మర్ కరెక్ట్ కనుక అర్థం చేసుకుంటే మొక్కకు కావలసినంత నీరు అందియాల్సిన టైంలో నీరు లేకపోవడం వల్ల గింజ నాపగైపోతుంది, తాళైపోతుంది, క్వాలిటీ రాదు, హీల్డింగ్ పడిపోతుంది. తర్వాత ఫర్టిలైజర్ ఇష్టానుసారంగా ఫర్టిలైజర్ వేస్తారు తెలుసో తెలియక రైతుకు. సో ఆ ఫర్టిలైజర్ను కాపాడుకోమంటుంది. ఎక్కువ సార్లు వేయకండి, ఫర్టిలైజర్ తగ్గించుకోండి. ఇది వేసేటప్పుడు యాభై కిలోలు ఎకరానికి వేస్తే ముప్పై ఐదు కిలోలే వేయండి, పదిహేను కేజీల ఎరువును కాపాడుకోండి. ఆ పదిహేను కేజీల ఎరువు నెక్స్ట్ ఇంకో కొంత భూమి కొత్త భూమికి వేసుకోవచ్చు కదా. సో ఆ పదిహేనుకు ఇంకో పదిహేను కలిపితే ఇంకో ఎకరానికి ఎక్స్ట్రా వేసుకోవచ్చు.
ఇంకో ఇంకో ఎకరానికి సరిపోదు.
అప్పుడు ఈ రకంగా దీనికి పెట్టే రేట్ ఎంత అవుతుంది సార్ అంటే జస్ట్ ఎంఆర్పి పదిహేడు యాభై ఉంది, మనకు వచ్చేసి డిస్ట్రిబ్యూటర్ రేటుకి పదహారు వందల యాభై రూపాయలు ఉంది. పదహారు వందల యాభై రూపాయలు పెట్టేటప్పుడు రైతుకి ఏమనిపిస్తుంది అంటే అబ్బా ఇంత కాస్టా అండి, డిఏపి ఒక బస్తుని యూరియా ఒక బస్తా వస్తుంది కదా అనిపిస్తుంది.
అదే ఒక డిఐపి వేసుకోవచ్చు కదా వస్తుంది అనిపిస్తుంది.
కానీ మీరు వేసిన డిఏపి కావచ్చు యూరియా కావచ్చు సారీ, సో అవి ఏమవుతున్నాయి అంటే ఫర్టిలైజర్ అంతా భూమిలో వేస్తున్నా ఓకే బాగానే ఉంది, కానీ అవి అనుపయోగంగా ఉపయోగం లేకుండా పోతున్నాయి కదా.
వాడొద్దని అనుకున్నాం మేము కూడా, తగ్గిద్దాం అనుకుంటున్నాం.
<laughs> రైట్ సార్, ఎస్, ఫర్టిలైజర్ తగ్గించుకోవచ్చు.
డిఏపీలు అవి కూడా తగ్గిద్దామనే అందుకని.
ఈ రకంగా నేనేమంటున్నా అంటే ఎస్పెషల్గా ఇప్పుడు ఈ ఈ నేను అవగాహన సదస్సులాగా రైతులకు ఒక పదిహేను ఇరవై మంది మంచి క్వాలిటీ అంటే తక్కువ పెట్టుబడి పెట్టి దిగుబడి ఎక్కువ తీసుకోవాలి అనుకున్నటువంటి రైతులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే అవేర్నెస్, అవగాహన కల్పిస్తున్నా. సో ఇది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ద్వారా వస్తుంది. వెస్టేజ్ అనే కంపెనీ తోటి ఇండియన్ ప్రోడక్ట్, మన ఇండియన్ టెక్నాలజీ, మన ఇండియన్ యొక్క తెలివితేటలు అన్నింటినీ ఇప్పుడు గవర్నమెంట్ కానీ ఇప్పుడు తెలివి బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఫారెన్కి వెళ్ళి డబ్బు సంపాదిస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మన ఈ వెస్టేజ్ కంపెనీ ఏంటంటే క్వాలిటీ పర్సన్ నాలెడ్జ్ని తీసుకొని మన ఇండియాకే అప్లై చేసి ఇండియాలో ఫార్మర్కి సేవ్ చేసుకోవాలి. అట్ the same time ఒక ఫార్మర్ను ఒక డిస్ట్రిబ్యూటర్గా తయారు చేయాలి, ఫార్మర్ చేతిలో ఒక ఆపర్చునిటీ పెట్టాలనేది కంపెనీ యొక్క గొప్ప ఉద్దేశం. కాబట్టి సో ఇది నేను చాలామంది రైతులకు చెప్పుకుంటూ వెళ్తున్నా. రెగ్యులర్గా నేను నిన్న ఆల్మోస్ట్ ఒక త్రీ టైమ్స్ చేశాను సార్ ఇదే డెమో ఒక మూడు విలేజ్లలో చేసిన ప్రతి కాడ ఆర్డర్స్ వస్తున్నాయి. వాళ్ళకి అర్థమవుతుంది ఫర్టిలైజర్ తగ్గించుకోవచ్చు, వాటర్ సేవ్ చేసుకోవచ్చు, అతివృష్టి అయినా అనావృష్టి అయినా మన మొక్కలో భూమిలో పోషకాలన్నీ పోకుండా కాపాడుతుంది అనే విషయం అర్థమై చాలామంది ముందుకు వస్తున్నారు. ఈ సంవత్సరం కనుక మేము రైతులకు కూడా చెప్పేది ఏంటంటే నాలుగు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకి వేయండి, ఆరు ఎకరాలు ఉంటే మూడు ఎకరాలకి వేయండి, రెండు ఎకరాలు ఉంటే ఒకటే ఎకరానికి వేయండి. డిఫరెంట్ అనేది మీకు మీరుగా చూసుకోండి. ఫర్దర్ నెక్స్ట్ బాగుంటే క్రాప్ అందరికి చెప్పండి.